రైతు బంధు ఇస్తానని చెప్పేసి పదిహేను వేలకు ఇస్తానని చెప్పి మళ్ళా ఇప్పుడు నేను అందరికీ ఇవ్వను, మూడెకరాల ఐదు ఎకరాల ఏడు ఎకరాలు అని చెప్పేసి అంటున్నారు. మళ్ళా ఆ పిడుగు కూడా మళ్ళీ ఏదో రేపే రేపో ఎల్లుండో మళ్ళీ కేబినెట్ సమావేశం అయితే అది చెప్తారు. ఈ సంవత్సరం ఇవ్వాల్సిన రైతు బంధు కూడా అందరికీ ఇవ్వలే, దాని మీద కూడా మాట తప్పింది. ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తానని మాట తప్పిండ్రు, ఇవ్వట్లేదు. కాళేశ్వరంలో చిన్న చిన్న రిపేర్లు ఉంటే అది కూడా చేయట్లేదు. ఇవాళ నేషనల్ సెక్యూరిటీ డ్యామ్ వాళ్ళు చెప్పిన ప్రకారం చేస్తా అని చెప్పి ఇవాళ చిన్న చిన్న రిపేర్స్ ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా చేయకుండా మరలా వచ్చే వానాకాలంలో వర్షం పడితేనే పంట పండేట్టు ప్రాజెక్టులకు వెళ్ళి పంట పండే అవకాశం లేకుండా ఈ రైతుల్ని మరొకసారి మోసం చేయబోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు పాయింట్ ఇవాళ నిన్న చెప్పిన వాళ్ళది, నిన్న మాట మాట్లాడుతూ మేము సన్న ఓట్లకు వచ్చేసారి నుంచి వెళ్ళి ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో వాళ్ళు ఏం చెప్పింది అనేది మనందరికీ తెలుసు. వరంగల్ రైతు డిక్లరేషన్ చెప్పేసి అని ఇచ్చిండు. వరంగల్ రైతు డిక్లరేషన్ లో వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే వాళ్ళ ఎనిమిదో పేజీ ఎనిమిదో పేజీ ఇది వాళ్ళ యొక్క మేనిఫెస్టో. ఎనిమిదో పేజీలో రైతు డిక్లరేషన్ లో భాగంగా వరి ధాన్యానికి రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు ఉన్నది, రెండు వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు. మొక్కజొన్నకు పద్దెనిమిది వందల డెబ్బై ఉన్నది, రెండు వేల రెండు వందల రూపాయలు. కందులకు ఆరు వేల మూడు వందలు ఉన్నది, ఆరు వేల ఏడు వందల రూపాయలు. ఈ విధంగా ప్రతి పంటకు ఎంత ఇస్తామని చెప్పేసి వాళ్ళే నమ్మబలికింది. మేనిఫెస్టోలో చాలా క్లియర్ గా చెప్పిండ్రు, వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇందులో సన్న ఓట్లను రాయలే, దొడ్డు ఓట్లను రాయలే. మొన్ననే ఇది పేపర్లో లీక్ ఇస్తే మాజీ ముఖ్యమంత్రి KCR గారు క్లియర్ గా చెప్పారు, చాలా అబద్ధాలు మాట్లాడుతున్నారు, సన్న ఓట్లకే ఇస్తామంటున్నారు అని చెప్పేసి. అంటే మేమందరం కూడా ధర్నా చేస్తే, లేదు లేదు మీరు అనవసరంగా ధర్నా చేస్తున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనలేదు, అసలు అటువంటి ఉద్దేశం కూడా లేదు అని వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ అయిన మహేష్ కుమార్ గౌడ్ ప్రెస్ లో చెప్పారు. అంటే ప్రతిరోజు పూటకో మాట, పూటకో అబద్ధం, పూటకో అసత్య ప్రచారం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు వారే చెప్పారు, వారి యొక్క అనేక స్పీచ్ల్లో కూడా ఐదు వందల రూపాయలు ఇస్తున్నారని చెప్పి చెప్పారు.
ఒక మాట చెప్పడం, ఆ మాట తప్పడం. మాట చెప్పినప్పుడు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పారు. వరంగల్ డిక్లరేషన్ లో చెప్పారు.